మనము వ్యక్తిగత జీవితంలోనూ సమాజంలోనూ నిత్యము ఎదుర్కొనే సవాల్, సమస్య, ఒక అంశము మానవ సంబంధాలు. మానవుడు సంఘజీవి, మానవుని స్వభావమే సమాజ జీవనము. కానీ నిరంతరం ఈ సమాజంలో మనుషుల మధ్య ఒక విద్వేషాలు, మనుషుల మధ్య ఈర్ష్యాద్వేషాలు మన మానవ సంబంధాలను నిరంతరం కలుషితం చేస్తూ ఉంటాయి. తోటి వారితో కలిసి ఉండలేము, కుటుంబంలోనే కలిసి ఉండలేని పరిస్థితులు ఉన్న కుటుంబాలు కూడా ఉంటాయి. ఒక కాలనీలో కలిసి ఉండలేరు, ఒక స్పేస్ను కలిసి పంచుకోలేరు. అది ఆఫీస్లో కావచ్చు, ఓ తరగతి గదిలో కావచ్చు, ఓ ఇంట్లో కావచ్చు. అంటే ప్రిన్సిపల్ ఆఫ్ అకామిడేషన్, ఇతరులతో కలిసి జీవించడము, ఇతరులతో కలిసి పంచుకోవడము అనే ఒక అత్యున్నత మానవ సంబంధాన్ని, ఒక విశాలమైన మానవతా హృదయాన్ని ఈరోజు ఒక అరుదైన అంశంగా రోజురోజుకు మారుతున్న కాలం ఇది. ఈ పరిస్థితుల్ని చూసినప్పుడు ఒక కథ గుర్తొస్తోంది. ఓ బాటసారి అడవి ద్వారా వెళ్తున్నాడు. అప్పుడే వర్షం కురుస్తోంది. అటు ఇటు చూశాడు తలదాచుకోవటానికి. దూరంగా ఒక గది కని ఒక ఇల్లు, చిన్న గదిలా కనిపించింది. ఇల్లు చిన్న ఇల్లు, ఒకటే గది. ఆ గది కూడా చాలా చిన్నది. అందులో తలుపు తీసి చూశాడు. ఒక మనిషి నిద్రించటానికి సరిపోయినంత స్థలం మాత్రమే ఉంది. వెళ్ళి అందులో నిద్రిస్తూ తలదాచుకున్నాడు. ఈలోగా రెండవ బాటసారి అటువైపుగా వెళ్ళాడు. అతను కూడా ఆ గది తలుపులు తట్టాడు. లోపల ఉన్న వ్యక్తి బయటకు వచ్చి తలుపు తీసి, నీవు కూడా రా, ఇది ఒక్కరికైతే పండుకొని తలదాచుకోవచ్చు, ఇద్దరమైతే కూర్చొని తలదాచుకుంటాం అంటాడు. ఈ ఆ ఇద్దరు అలా కూర్చొని తలదాచుకుంటూ ఉంటారు. ఈలోగా మూడో వ్యక్తి అటువైపుగా వస్తాడు. అతను కూడా వర్షాన్ని నుంచి తలదాచుకోవటానికి ఈ గది తలుపులు తడతాడు. అప్పుడు ఆ ఇద్దరు లోపల నుంచి తలుపు తీసి, ఇది ఒక్కరైతే నిద్రించవచ్చు, ఇద్దరైతే కూర్చోవచ్చు, ముగ్గురమైతే నిలబడి తలదాచుకోవచ్చు, నీవు కూడా రా అని చెప్తారు. అలా ఆ మూడో వ్యక్తి కూడా ఆ చిన్న గదిలోకి ప్రవేశించి ముగ్గురు కూడా తలదాచుకుంటారు. నాకు గుర్తున్నంత వరకు, క్షమించాలి తప్పైతే, విష్ణు పురాణంలోని కథ ఇది.
వేదవ్యాసులు రచించినటువంటి పురాణాల్లో ఒకటైన విష్ణు పురాణానికి సంబంధించిన కథ అని చదివినట్టు గుర్తు. సో ఏదైనా సోర్స్ ఏదైనా ఆ కథలో ఉన్న అద్భుతమైన నీతి ఏంటంటే ఇతరులతో కలిసి జీవించడం ఎలా. మనం చాలామంది చూస్తూ ఉంటాం, ఒక ఆఫీస్లో పనిచేస్తే కొలీగ్స్ను టాలరేట్ చేయలేం. కొలీగ్స్ను టాలరేట్ చేయకుండా ఉండే వ్యవహారాలు నడుపుతూ ఉంటారు. అలాగే ఒక బస్సులో మనం వెళ్తూ ఉంటాం, ఇద్దరు కూర్చొని ఉంటారు. మనము నిలబడినంత కాలం ఏంటి ముగ్గురం కూర్చుంటే అడ్జస్ట్ కావచ్చు కదా అంటాం. ఒక్కసారి మనం కూర్చున్న తర్వాత ఏమంటాం, ఇది ఇద్దరు కూర్చోవడానికే సరిపోతలేదు, అప్పటి నుంచి నేను నిలబడి ఉన్నాను, ఇప్పుడే కాస్తంత హాయిగా కూర్చున్నానని మూడో వ్యక్తికి చోటే లేదు అని చెప్తాం. మనము బస్ స్టాండ్లో నిలబడ్డప్పుడు బస్సు ఎంత రష్తో ఉన్నా ఆగాలి అని కోరుకుంటాం. కానీ ఒక్కసారి ఆ రష్ ఉన్న బస్సులో మనం ఎక్కాక డ్రైవర్ నెక్స్ట్ స్టాప్లో ఆపితే ఏం నెత్తిన పెట్టుకుంటారా డ్రైవర్, ఇంతమంది ఉన్నారు కదా ఎక్కడెక్కుతారు అంటారు. అంటే మనిషి బస్ స్టాండ్లో ఉన్నప్పుడు ఒక రకంగా ఆలోచిస్తాడు, బస్సులో ఉన్నప్పుడు ఇంకో రకంగా ఆలోచిస్తాడు, నిలబడి ఉన్నప్పుడు ఒక రకంగా ఆలోచిస్తాడు, సీట్ దొరికి కూర్చుంటే ఇంకో రకంగా ఆలోచిస్తాడు. కానీ అన్ని సందర్భాల్లో ఆలోచించేది ఏంటంటే ఒక ప్రిన్సిపల్ ఆఫ్ అకామిడేషన్, ఇతరులతో కలిసి సంఘజీవనము ఎలా చేయవలెను అని, తోటి వ్యక్తులతో కలిసి జీవించడం ఏంటి, అదే మానవ సమాజం యొక్క లక్షణం. ఈ లక్షణాన్ని గనక అందరూ అలవర్చుకుంటే, దేశాలు అలవర్చుకుంటే యుద్ధాలు జరగవు, ప్రపంచమంతా శాంతి విరజిల్లుతుంది. జన సమూహాలు అలవర్చుకుంటే ఆ ఏ రకమైనటువంటి ఘర్షణలు, ఏ మూక దాడులు ఇలాంటివి ఏవి ఉండవు. ఎందుకంటే ఎవరి విశ్వాసం వారిది, ఎవరి జీవితం వారిది, అయినా అందరూ కలిసి జీవించవచ్చు. ఆ ముగ్గురు వ్యక్తులు వారు ఎవరో ఎవరికీ తెలియదు, కానీ ముగ్గురిని కలిపింది ఏంటి? ముగ్గురు బాటసారులు, అడవి ద్వారా వెళ్తున్నారు, వర్షం పడుతోంది, తలదాచుకోవాలి. అందువల్ల వర్షము నుంచి తమను తాము తలదాచుకోవడం అన్న ఒక్క బంధమే వారి మానవ సంబంధం. అంటే నేను తలదాచుకుంటే సరిపోదు, ఇతరులు కూడా నాలాంటి వారే కదా, వారిని కూడా నేను అవకాశం ఇవ్వాలి అనేటువంటి ఒక నీతి ఇందులో కనబడుతుంది. అది విష్ణు పురాణం చెప్పినటువంటి ఒక గొప్ప సార్వజనీన నీతి. అందువల్ల మనిషి అనేక విశ్వాసాలు కలిగి ఉండవచ్చు, అనేక భావాలు కలిగి ఉండవచ్చు. అనేక భావాలు అనేక విశ్వాసాలు కలిగి ఉన్నవారు ఆ ముగ్గురు బాటసారులు ఒక చిన్న ఇరుకైన గదిలో ఎలా ఉండగలిగారో మనం ఈ విశాలమైన దేశంలో, ఈ విశాలమైన సమాజంలో ఉండలేరా? సాధ్యం కాదా ఇది? ఒకసారి ఆలోచించండి. ఆదిశంకరుడు చెప్పిన మాట ఏంటంటే, అనేక నదులు అనేక మార్గాల ద్వారా ప్రవహించి చివరిలో సముద్రంలో కలుస్తుంటాయి. అలాగే అనేక విశ్వాసాలు కలిగిన వ్యక్తులు అనేక రూపాల ఆరాధనా పద్ధతుల ద్వారా చివరకు ఆ భగవంతుణ్ణే చేరుకుంటారు. సో ఆదిశంకరుని సత్యంలో చెప్పిన సత్యంలో ఇదే కనబడుతుంది మీకు. భగవద్గీత అధ్యాయము ఏడు ఇరవై ఒకటవ శ్లోకంలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్తాడు,
యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం. ఏ ఏ దేవతలను ఏ ఏ భక్తుడు భక్తి శ్రద్ధలతో ఆరాధించాలని ఆశపడుచున్నాడో ఆయా భక్తుడి ఆయా దేవతల యందు చలనము లేని శ్రద్ధరూపమును నేనే కలుగజేయుచున్నాను.
ఏ ఏ దేవతలను ఏ ఏ వ్యక్తులు శ్రద్ధాసక్తులతో భక్తి శ్రద్ధలతో విశ్వసిస్తారో ఆరాధిస్తారో వారిలో ఆయా దేవతల పట్ల బలమైన విశ్వాసాన్ని నేనే కల్పిస్తాను అని చెప్తాడు. చూడండి ఎంత గొప్ప మాటను శ్రీకృష్ణుడు చెప్పలే నన్నే పూజించమని, ఎక్కడా చెప్పలే. ఆ యో ఎత్ర యోగీశ్వర కృష్ణ తత్ర ధనుర్ధారి అర్జున. సో ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఏమంటున్నాడు, మీరు ఏ విశ్వాసమైనా కలిగి ఉండండి, ఏ దేవునిలోనైనా విశ్వాసం చూపండి, ఆ దేవునిలో ఆ వ్యక్తికి ఉన్న విశ్వాసానికి నేనే కారణము అని చెప్తాడు. సో ఇది మానవ సంబంధాల యొక్క గొప్ప లక్షణం. సో అందువల్ల మనము ఆధ్యాత్మిక వాంగ్మయం నుంచి కానీ, మతపరమైన సాహిత్యం నుంచి కానీ, సార్వజనీనమైన సర్వకాల సర్వావస్థల యందు ఉపయోగపడే సార్వత్రిక సారాంశాన్ని తీసుకోవాలి అనేది ఈ కథ మనకు చెప్తున్న ఒక అద్భుతమైన సందేశం.